కర్నూలు మండలం భూపాల్ నగర్కు చెందిన అనిల్ కుమార్ వయసు 27 సంవత్సరాలు. గత 3 రోజుల క్రితం రోడ్డు ప్రమాదంకు గురయ్యాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతుడు అనిల్ కుమార్ను దాడి చేసిన మున్నా, ప్రవీణ్లను దారుణంగా కొట్టి హత్య చేసినట్లు కర్నూలు మార్చరి ముందు బంధువులు ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని, హత్య చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నరసమ్మ, నా కొడుకు పేరు అనిల్ కుమారు. మేము తాలూకా స్టేషన్కి ఏంటి, అక్కడ కేసు రాపిసే తీసుకోలే.
ఏయ్
మున్న ఈ ప్రవీణు నా కొడుకుని రాడ్డుతో కొట్టి చంపేసి రోడ్ అవతల పాడేసిపోయినారు సార్.
రోడ్డు మీద అన్నారు, రోడ్డు మీద.
నడి రోడ్డు మీద యాక్సిడెంట్ కేసు కింద రాపియాలని చూసినారు. మాకు తెలియకుండా కూడా పోయి రాపిచ్చి పెట్టినారు. మాకు పేరు చెప్పలే సీఏ కానీ ఎస్ఐ కానీ. మేము పోయి రాసి కేసు రాసిచ్చి మా కొడుకుకి ఇట్లా జరిగింది సార్ అంటే కూడా వాళ్ళు కొంచెం కూడా చర్య తీసుకోలేదు సార్. పొద్దున పోతే సాయంత్రం అంటున్నారు, సాయంత్రం పోతే పొద్దున అంటున్నారు. ఇంతవరకు ఏంది వాళ్ళని ఎంక్వైరీ చేయలే. కొట్టిన కాడికి పోయి దెబ్బ తగిలిన కాడ చూడలే.
మేము చెప్పిన కేసు అయితే
ఇంతవరకు ఏంది సీఏ కానీ ఎస్ఐ కానీ తాలూకా స్టేషన్ వాళ్ళు ఇంత కూడా పట్టించుకోలే సారు.
పిల్లగానికి ఎట్లా తగిలింది దెబ్బ అని ఒకసారి కూడా అడగలే.
నా కొడుకుకి న్యాయం చెయ్యలే సారు. మీరే న్యాయం చేయండి
ఏ ఊరు మీది?
భూపాల్
సారు. మాది భూపాల్ నగర్ సారు, మెంట్రికాలి సారు.
కొడుకుది ఏ ఊరు, వాళ్ళది ఏ ఊరు?
నా కొడుకుది భూపాల్ నగర్ సారు. మాకు న్యాయం చేయండి సారు.
పక్కల పక్కల
నా కొడుకుకి వానికి శిక్ష, వానికి అలా శిక్ష పడేటట్టు చేయండి సార్. నా కొడుకుకి ఆత్మ శాంతి ఇస్తుంది సార్.
నీ పేరేమ్మా?
పేరు?
నా పేరు వెంకట నరసమ్మ సార్. నా భర్త పేరు వెంకటేశ్వర్లు.
ఓకే.
మళ్ళా
2 నెలల ముందర కూడా 2-3 సార్లు అడవులందరికి వచ్చి 30-40 మందిని రాత్రి 1 గంట రాత్రి 12 గంటల రాత్రి భయపడిచ్చిపోయిన అంటారు, నీ చూసుకుంటారు ఎంత ఉందిరా అని చెప్పేసి. మళ్ళీ రోడ్డు మీద పోతుంటే బండితో 2 సార్లు ఇటా ఇటా మీదకి పోతే
గుద్దాలని చూసినాడు
రాజులో పైకి
ఏమేది అని చెప్తే, ఏ ఏరా ఫుకా నీ అబ్బా కట్టించినాడా రోడ్డు నా ఇష్టం వచ్చినట్టు పోతారా అని భయపడిచ్చినాడట.
పెద్ద మాటలు.
వీళ్ళు నాకు ఒకసారి కూడా చెప్పలే విషయము. మొన్న 8వ తేదీ ఏమైంది, 11 గంటలకి నాకు ఫోన్ చేసినారు, నీ డ్యూటీలో ఉంటే వచ్చినాను, ఇటు హాస్పిటల్కి తీసుకొచ్చినాం రాని. ఆ రాత్రి కూడా కంప్లీట్ ఎన్నిక పోతే సారు తాలూకాకు వండి మీకు తాలూకా కదా నేను ఫోన్ చేసి చెప్తా అన్నారు.
ఓకే అదే
ఆటో ఎక్కించి 1 గంట 2 గంటల రాత్రి పంపించిన సార్.
సో కొంచెం
కేసు రాసుకోలే, పొద్దున రాపండి పంపించినారు. పొద్దున పోయినాము, మళ్ళీ పొద్దున పోతే సాయంత్రం రాన్నారు, సాయంత్రం పోయినాము, మళ్ళీ తర్వాత రాండి అన్నారు. మళ్ళీ ఎక్కడ కాకుంటే నాకు తెలిసిన వాళ్ళని పట్టుకొని పోతే ఇది మేము ఎంక్వైరీ చేసినాం బాబు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి బండి గుద్దిపోయినాడంట అని ఒకసారి చెప్పినారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ వాళ్ళని వీళ్ళని తోలుకొని పోయి అది కొంచెం బాగా పేరు ఉన్న వాళ్ళని, అంటే పేరు అంటే నాకు సపోర్ట్ కావాలంటే న్యాయం జరగాలంటే కొంచెం తెలిసిన వాళ్ళని పట్టుకొని పోతేనే అవుతుందని తిరుగు తోలుకపోతే ఆ పిల్లోడికి అదే రోజు ఆడనే 60 అడుగుల దూరంలో ఇట కుక్కడ్డం వచ్చి బండి కింద పడినాడంట, సర్జరీ చేసుకున్నారంట. మీకు తెలుసా మేము ఎంక్వైరీ చేసినాము, మీకేం తెలుసు, మీరు ఒక ఆ పిల్లని మీద ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు, ఆ పిల్లని ఎందుకు ఇట ముందుకు తెస్తున్నారు? మా అన్ని ఎంక్వైరీ చేసినాం, మీకేం తెలుసా అన్నారు. సరే సార్, మాకైతే ఆ పిల్లోని మీదనే ఉంది. ఆ రాత్రి ఆ పిల్లోడు కూడా ఎందుకు పోయినాడు అని మేము అది కూడా ప్రశ్నించినాము.
ఎవరిది ఫోను?
ప్రశ్నించినప్పుడు అలా
ఇప్పుడు మీకు ఏం జరిగింది? ఎవరు వినని అనుమానం ఉంది అసలు?
మున్న అన్న వ్యక్తి ఒకడు మా వాడు కూడా ప్రవీణ్ అన్న తోడు సొంతం మా అల్లుడు, మా పెద్దమ్మ కొడుకు, మళ్ళీ మంది కాదు, వాళ్ళ ఫ్రెండ్స్.
ప్రవీణ్ ఫ్రెండ్స్
వాళ్ళు ఎప్పుడు క్లోజ్గా తిరుగుతారంట. ఒక 5-6 మంది ఉన్నారు వాళ్ళు. మిగతా వాళ్ళు ఉండరా లేదా అనేది తెలియదు. వీళ్ళిద్దరు అయితే ముఖ్యంగా ఉండరు. ఆ రోజు జరిగిన దాంట్లో ఆడంగోటి చూసినారు సార్. వాళ్ళు ఏమవుతుందంట, ఊర్లో బయటకు వచ్చి చెప్పడానికే భయపడుతున్నారు వాళ్ళకి, అంతే తప్ప.
పోలీసులు ఏమంటారు? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏమంటారు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏమంటున్నారు, గుర్తు తెలియని వ్యక్తి వచ్చి గుద్దిపోయినాడు అంటే రోడ్డు దాటుతుంటే తాగి, అంతే తప్ప వాళ్ళు వేరే ఎంక్వైరీ చేసినారో తెలియదు, అడిగినారో తెలియదు, మాకు ఇంతవరకు అయితే తెలియదు.
మీకు ఏం కావాలి ఇప్పుడు? ఏం కావాలి?
న్యాయం కావాలి సార్, మాకు న్యాయం జరుగుతుంది సార్. 8వ తేదీ నుంచి పోరాడుతున్నాం సార్.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.